రాష్ట్ర మంత్రివర్గ విస్తీర్ణకు కాంగ్రెస్ హైకమాండ్ పచ్చజెండా ఊపినట్లు తెలుస్తుంది. ప్రస్తుత విస్తీర్ణంలో నలుగురికి అవకాశం కల్పించినట్లు సమాచారం. వీటితో పాటు డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులను సైతం భర్తీ చేయనున్నారు. నిన్న సాయంత్రం ఢిల్లీ వెళ్లిన CM Revanth, deputy CM Bhatti Vikramarka, మంత్రి ఉత్తమ్, టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, ఏఐసీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గేతో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీలతో సమావేశమయ్యారు. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిస్థితులు, మంత్రివర్గ విస్తీర్ణంలో ఎవరెవరికి అవకాశం కల్పించాలన్న విషయంపై సుదీర్ఘంగా చర్చించారు. మంత్రివర్గంలో ఆరుగురికి చోటు కల్పించడానికి అవకాశం ఉండగా ప్రస్తుతం 4 స్థానాలకు భర్తీ చేసి 2 ఖాళీలను మరోసారి భర్తీ చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. ఎన్నికల సమయంలో పార్టీలో చేరికలప్పుడు ఇచ్చిన హామీలు, సామాజిక సమీకరణలు, ప్రస్తుతం ఉన్న జిల్లాల ప్రాతినిధ్యం వంటి అంశాలపై రాష్ట్ర ముఖ్య నేతలందరి అభిప్రాయాలు తీసుకుని మంత్రివర్గంలోకి ఎవరిని తీసుకోవాలనే అంశంపై లోతుగా చర్చించినట్లు తెలుస్తుంది. ఎమ్మెల్యేలు శ్రీహరి ముదిరాజ్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, గడ్డం వివేక్, సుదర్శన్ రెడ్డిల పేర్లు దాదాపు ఖరారైనట్లు సమాచారం. ఇక డిప్యూటీ స్పీకర్గా లంబాడ వర్గానికి చెందిన ఎమ్మెల్యేలకు అవకాశం కల్పించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. చీఫ్ విప్ పదవికి ఆది శ్రీనివాస్కు అవకాశం ఉన్నట్లు సమాచారం.
తెలంగాణ కేబినెట్ విస్తరణ ఎట్టకేలకు ఒక కొలిక్కి వచ్చినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి నిన్న CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, TPCC chief Mahesh Kumar Goud, అదేవిధంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో అధిష్టానం కీలక చర్చలు అయితే జరిపింది. దీనిపై సుమారు 2 గంటల పాటు కూడా వీరితో అటు మంత్రివర్గ విస్తరణ పైన ప్రధానంగా చర్చించినట్లు కూడా తెలుస్తుంది. మొత్తం 6 స్థానాలు ప్రస్తుతం మంత్రివర్గంలో, తెలంగాణ మంత్రివర్గంలో 6 స్థానాలు అయితే ఖాళీగా ఉన్నాయి. ఈ 6 స్థానాలు ఎవరెవరిని తీసుకోవాలి, ఎవరికి ఏ శాఖ కేటాయించాలి అనే అంశాలపై నిన్న కీలక చర్చలు జరిపినట్టు కూడా తెలుస్తుంది. అయితే మొత్తం 6 స్థానాల్లో ఉండగా ఇప్పుడు ప్రస్తుతం 4 స్థానాలను భర్తీ చేయాలని చెప్పేసి అధిష్టానం 4 స్థానాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. ఈ 4 స్థానాల్లో మొత్తం భారీగా ఆశావాహులు ఉన్నప్పటికీ వారిలో గతంలో ఎన్నికల సమయంలో పార్టీ మారిన పార్టీలోకి వచ్చినప్పుడు ఇచ్చిన హామీలతో పాటు సామాజిక సమీకరణల దృష్ట్యా ఈ పదవులను భర్తీ చేయాలని చెప్పేసి అధిష్టానం భావిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి ముదిరాజ్, అదేవిధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అదేవిధంగా గడ్డం వివేక్తో పాటు నిజామాబాద్ సంబంధించిన బోధన్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డి, ఈ నలుగురు పేర్లు దాదాపుగా ఖరారైనట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ఈ నలుగురికి ఇందులో గడ్డం వివేక్, అదేవిధంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఎన్నికల ముందు పార్టీ మారేటప్పుడు వారికి మంత్రి పదవి ఇస్తామని హామీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది. ఇక బీసీ సామాజిక వర్గం నుంచి ముదిరాజ్ శ్రీహరి ముదిరాజ్, అదేవిధంగా ఎస్సీ మాల సామాజిక వర్గం నుంచి గడ్డం వివేక్లకు అవకాశం కల్పించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి సంబంధించి వీరి పేర్లు నిన్న పరిశీలనకు వచ్చినట్లు కూడా తెలుస్తుంది. వీరితో పాటు మరికొందరి పేర్లు పరిశీలనకు కూడా వచ్చే మల్రెడ్డి రంగారెడ్డి, అదేవిధంగా ప్రేమ్ సాగర్ రావు, అదేవిధంగా మరోవైపు విజయశాంతి పేరు కూడా అధిష్టానం పరిశీలించినట్లుగా తెలుస్తుంది. అయితే వీరిలో ప్రస్తుతం నలుగురిని తీసుకునే అవకాశం ఉండగా ఈ నలుగురిలో గడ్డం వివేక్తో పాటు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, శ్రీహరి ముదిరాజ్, అదేవిధంగా సుదర్శన్ రెడ్డి పేరు దాదాపు ఖరారైనట్టుగా తెలుస్తుంది. ఉగాదిలోపు వీరి పేర్లను అధిష్టానం అధికారికంగా ప్రకటించే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి మొత్తం ఈ మంత్రి పదవులతో పాటు అదేవిధంగా డిప్యూటీ స్పీకర్ పదవి, అదేవిధంగా చీఫ్ విప్, ఈ రెండు పదవులను కూడా భర్తీ చేసే అవకాశం ఉన్నాయి. డిప్యూటీ స్పీకర్ పదవిని ఒక లంబాడా ఎమ్మెల్యేకి ఇవ్వాలని అధిష్టానం భావిస్తుంది. అదేవిధంగా చీఫ్ విప్ పదవిని మల్రెడ్డి రంగారెడ్డి లేదా ఆది శ్రీనివాసులకు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే జిల్లాల వారీగా చూసుకుంటే ప్రస్తుతం నిజామాబాద్ జిల్లా, అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లా, హైదరాబాద్, రంగారెడ్డి ఈ 4 జిల్లాలకు మాత్రం ప్రాతినిధ్యం లేదు. ఈ 4 జిల్లాలకు సంబంధించి ఎమ్మెల్యే మంత్రివర్గాల మంత్రులను అయితే అక్కడ తీసుకోవాల్సి ఉంది. దీనికి సంబంధించి నిజామాబాద్ జిల్లా నుంచి సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సుదర్శన్ రెడ్డికి అవకాశం కల్పించే అవకాశం ఉంది. అదేవిధంగా ఇక రంగారెడ్డి నుంచి మల్రెడ్డి రంగారెడ్డి తీవ్రంగా ప్రయత్నిస్తున్నప్పటికీ ఒకవేళ తనకు మంత్రి పదవి రాకుంటే రాజీనామా చేస్తానని కూడా ఆయన ఒక సమయంలో చెప్పుకొచ్చారు. అయినా కూడా తనకు చీఫ్ విప్ పదవి ఇచ్చే యోచనలో అధిష్టానం ఉన్నట్టు తెలుస్తుంది. ఆయన స్థానంలో గతంలో పార్టీ మారేటప్పుడు హామీ ఇచ్చినటువంటి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి మంత్రి వర్గంలోకి తీసుకునే ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఇక హైదరాబాద్ నుంచి ప్రస్తుతం ఎవరిని తీసుకోవడం లేదు. హైదరాబాద్ నుంచి ఒకవేళ తీసుకుంటే మైనార్టీ కోటాలో తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ ఇప్పటికే అక్కడ హైదరాబాద్ ఎమ్మెల్సీగా అమీర్ ఖాన్ ఉన్నారు. ఇక్కడ ఉస్మాన్ అలీ అమీర్ ఖాన్ ఇక్కడ ఎమ్మెల్సీగా ఉన్నారు. ఇక్కడ ఆయనతో పాటు ఇదే మైనార్టీ కోటాలో ప్రస్తుతం నాంపల్లి నుంచి పోటీ చేసినటువంటి మరో మైనార్టీ నేత కూడా అక్కడ మంత్రివర్గం కోసం ట్రై చేస్తున్నారు. ఇంకా మరోవైపు చూసుకుంటే డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులను మాత్రం ఒక లంబాడి, అదే ఒక ఎస్టీ సామాజిక వర్గం, అదేవిధంగా చీఫ్ విప్ పదవిని ప్రస్తుతం విప్గా ఉన్నారు ఆది శ్రీనివాస్, ఆయన వేములవాడ ఎమ్మెల్యే, ఆయనకు ప్రస్తుతం చీఫ్ విప్ కేటాయించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక మరోవైపు ఈ నలుగురు పేర్ల పరిశీలనతో పాటు ఆదిలాబాద్ జిల్లా నుంచి సీనియర్ నేతగా ఉన్నటువంటి ప్రేమ్ సాగర్ రావు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. తనకు మంత్రి పదవి కట్టబెట్టాల్సిందేనని, పార్టీ కోసం ఎన్నో ఏళ్ళుగా కృషి చేస్తున్నానని, జిల్లాలో తన వల్లే పార్టీ నిలబడిందంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో ఆయన తన మంత్రి పదవి కోసం డిమాండ్ చేస్తున్నారు. ఇక మరోవైపు మల్రెడ్డి రంగారెడ్డి అయితే రంగారెడ్డి జిల్లాలో పార్టీ బలోపేతానికి ఎంతో కృషి చేశానని, తనకు కాదని పార్టీలోకి కొత్తగా వచ్చిన వారికి మంత్రి పదవి ఇస్తే ఊరుకునేది లేదంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో ఈ అధిష్టానం ఏ మేరకు నిర్ణయం తీసుకుంటుంది, ఎవరికి ఛాయిస్ ఇస్తుంది అనేది మాత్రం ఉత్కంఠంగా మారింది. అయితే ఇప్పటికే ఆశావాహులు అటు ఢిల్లీలో ఇటు రాష్ట్ర స్థాయి నేతలకు సంబంధించి లాబింగ్ అయితే మొదలుపెట్టారు. తమకు అవకాశం కల్పించాలంటూ కూడా వాళ్ళు లాబింగ్ చేస్తున్నారు. ఎమ్మెల్సీ సమయంలోనూ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ సమయంలో అనూహ్యంగా విజయశాంతి పేరును తెరపైకి తీసుకొచ్చింది అధిష్టానం. ఇదే క్రమంలో ఇటు మంత్రివర్గ స్థానంలోనూ ఆమెకు అవకాశం కల్పిస్తుందా అనే ఒక చర్చ కూడా సాగుతుంది. ఆమెకు మంత్రి పదవి ఇచ్చేందుకే ఎమ్మెల్సీగా చేశారనే చర్చ ప్రచారం కూడా ప్రస్తుతం ఉంది. ఈ నేపథ్యంలో ఈ నలుగురికి మంత్రి పదవులు దాదాపు ఖరారు అయినట్టు తెలుస్తున్న చివరి నిమిషంలో ఈ జాబితాలో ఏదైనా మార్పులు సంభవించే అవకాశం అయితే ఉన్నాయి. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఇలా అభ్యర్థుల విషయంలో ఎలా అయితే చివరి నిమిషంలో అనూహ్య మార్పులు జరిగాయో మంత్రివర్గ విస్తరణలోనూ అదే జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కొత్తగా మంత్రివర్గం తీసుకునే వారితో పాటు ప్రస్తుతం ఉన్న మంత్రుల శాఖలను కూడా మార్చే అవకాశాలు అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. వీరిలో ఒక దళిత ఎమ్మెల్యేతో పాటు ఒక రెడ్డి ఎమ్మెల్యేకి సంబంధించిన శాఖలు మారుస్తారని జోరుగా చర్చలు అయితే నడుస్తున్నాయి. దీనికి సంబంధించి అధిష్టానం సీరియస్గా కసరత్తు కూడా చేస్తున్నట్టు మీనాక్షి నటరాజన్, రాష్ట్ర ఏఐసిసి ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో మీనాక్షి నటరాజన్ నివేదికల ఆధారంగా అధిష్టానం నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అదేవిధంగా ఏఐసిసి పదవులను కూడా భర్తీ చేసే అవకాశం ఉంది. ఇంకా పార్టీ కోసం కష్టపడిన వారికి నామినేటెడ్ పదవులను కూడా కేటాయించే అవకాశం. దీనిపైన నిన్న సుదీర్ఘంగా చర్చించారు. ఎవరెవరికి నామినేటెడ్ పదవులు ఇవ్వాలని ఇప్పటికే తొలి దఫాలో కొందరికి నామినేటెడ్, మొత్తం 37 మందికి నామినేటెడ్ పదవులు కేటాయించారు. ఇక ఈసారి ఎవరైతే పార్టీ కోసం కష్టపడ్డారో వారికి నామినేటెడ్ పదవులు కేటాయించాలని దీనికి సంబంధించి మీనాక్షి నటరాజన్ నివేదిక ఆధారంగా అభ్యర్థులను అయితే ఎంపిక చేయనున్నారు. అదేవిధంగా కేవలం మంత్రివర్గ విస్తరణ అయితే గత ఏడాది కాలం ఒక డైలీ సీరియల్ లాగా కొనసాగుతూ వచ్చింది. ఎట్టకేలకు దానికి నిన్న అధిష్టానం అయితే ఒక పచ్చ జెండా ఊపింది. ఆ నాలుగు స్థానాల్లో ఈసారి భర్తీ చేయను ఉగాది లోపు అయితే ఈ భర్తీ ఉండనుంది. మిగతా 2 స్థానాల్లో ఒకటి ఎస్టీ కోటా, అదేవిధంగా మైనార్టీ కోటాకు తర్వాత అది భర్తీ చేస్తారా లేదంటే 6 ఇప్పుడే భర్తీ చేస్తారనేది మాత్రం మరికొన్ని రోజుల్లో మనకి ఉగాది లోపే తేలనుంది. అయితే అటు గడ్డం వివేక్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, అదేవిధంగా సుదర్శన్ రెడ్డి, ఇటు శ్రీహరి ముదిరాజ్, ఈ నలుగురు పేర్లు అయితే దాదాపుగా ఖరారైనట్టుగా మనకు ప్రచారం జరుగుతుంది. అయినా చివరి నిమిషంలో అందులో ఎవరి పేరు ఎవరు అనూహ్యంగా కొత్త పేర్లు వచ్చే అవకాశాలు అయితే లేకపోలేదు.